అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వీడియో కాకికి ఆహారం పెట్టడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయనేది ఈ వీడియోలో కొంచెం వివరంగా చెప్తాను. ఫలితాలు వస్తాయి, ఏ జీవికి పెట్టినా కాకే కాదు, ఏ జీవికైనా మనం పెట్టాలండి. మనం మనుషులుగా పుట్టేము అంటే భూతదయ మెయిన్ ఉండాలి. అంటే నోరు లేని ప్రాణులు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి కదా. కుక్క అవ్వనివ్వండి, కాకి అవ్వనివ్వండి, పిచ్చుకలు అవ్వనివ్వండి, ఏదైనా నోరు లేని ప్రాణులు అవి మనల్ని అడగలేవు కనుక మనమైతే ఆహారం అయితే పెట్టాలండి. ఎందుకు అనుకున్నారు, ఇప్పుడు మనం వంట చేసేటప్పుడు, మనం నడిచేటప్పుడు కొన్ని ప్రాణులు, కొన్ని జీవులు చనిపోతూ ఉంటాయి, పురుగులు అలాగే చనిపోతూ ఉంటాయి. అది కూడా మనకు తెలియకుండా చేసింది కూడా అది పాపమే. ఆ పాపం పోవాలి అంటే ఈ అంటే ఈ కాకికి కుక్కకి ఇలా ఆహారం పెడుతూ ఉండాలన్నమాట. అంటే ఆ పాపం అంటదని అంటే కొన్ని ప్రవచనాల్లో కూడా నేను విన్నానండి, కొన్ని చదివాను కూడా, అవే నేను మీకు నేను చెప్తున్నాను అనమాట. అయితే అందరూ అన్నీ వినలేరు కనుక నేను ఈ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్, కాకికి గోవికి ఆహారం పెట్టడం వల్ల పితృదోషాలు పోతాయంటారండి. అసలు పితృదోషం అంటే ఏంటంటే, ఇప్పుడు మరణాంతరము అంటే పితృదేవతల్ని సరిగ్గా గౌరవించుకుంటే ఆ కుటుంబంలోని అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. అయితే జ్యోతిష శాస్త్రంలో మాత్రం ఇప్పుడు మనం జాతకం తీసుకువెళ్ళాము అనుకోండి, పితృదోషం ఉంది అని చెప్తారు. మెయిన్ ఆ జ్యోతిషులు ఏం చెప్తారు, మెయిన్ పితృదోషాన్నే ప్రధాన దోషంగానే ఇది మనల్ని పరిగణిస్తారండి. ఇప్పుడు మనకు అదే చెప్తారన్నమాట. ఇది ఒక వ్యక్తి మీద ఉంది అంటే మొత్తం కుటుంబం అంతా సఫర్ అవ్వాల్సి వస్తుందన్నమాట. పితృదోషం అంత డేంజర్. అయితే పితృదోషం వల్ల అనేక సమస్యలు వస్తూనే ఉంటాయి ఇంట్లోనే. ఇంట్లో నిత్యము ఏవో ఒక గొడవలు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఉద్యోగపరంగా సమస్యలు, వ్యాపార ఏదైనా వ్యాపారం పెడదామంటే అక్కడ నష్టాలు, అప్పులు అప్పులు పెరగటం, నిత్యము ఏదో ఒక గొడవలు, ఇప్పుడు ఏ పని చేసినా అడ్డంకులు, ఇంకా ఇలా ఇంట్లోని ఏదో ఒకటి సమస్యలు ఎదుర్కోవలసి వస్తూనే ఉంటుందన్నమాట. పితృదోషాలు అంత అంటే మనిషి మీద ప్రభావం చూపిస్తాయండి, మనం పట్టించుకోము. అంటే అసలు వాళ్ళని మనం గౌరవించాలన్నమాట. అంటే ఏంటి, ఇప్పుడు వాళ్ళ తిథి వచ్చింది అంటే వాళ్ళకి చేయవలసిన కార్యక్రమం చేయాలి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను అనమాట. అమావాస్య రోజు ప్రతి అమావాస్య రోజు గుడిలో కానీ ఎక్కడో అర్చకులకి ఎంతో కొంత మనకు తోచిన డబ్బులు ఇవ్వాలి. వాళ్ళు లేకపోతే స్వయంపాకమైనా ఇవ్వచ్చు. లేక ప్రతిరోజు కాకికి ఆహారం పెట్టాము అంటే పితృదేవతలు చాలా సంతోషిస్తారంటండి. ఇప్పుడు కాకి రూపంలోని అంటే వాళ్ళే మనల్ని కనిపెట్టుకొని ఉంటారంట. ఇప్పుడు మనం కాకికి అన్నం పెట్టాము అనుకోండి, ఓ నా వాళ్ళు నన్ను గుర్తించుకున్నారు అని చెప్పేసి పితృదేవతలు చాలా సంతోషిస్తారు. ఇప్పుడు మనకున్న ఇబ్బందులు కూడా క్రమేపీ పోతాయి అన్నమాట. ఒక్కసారిగా మాయ అయిపోవు, క్రమేపీ పోతూ ఉంటాయి. అలాగే శని బాధలు, ఇప్పుడు ఏలినాటి శని, అర్ధాష్టమ శని అలా ఏవో ఒకటి ఉంటాయి కదా. ఇప్పుడు శనీశ్వరుడు వాహనం ఏంటి? కాకే కదా. ఇప్పుడు మనం నల్ల నువ్వులు బెల్లము కలిపి కాకికి ఉండలు చేసి కాకికి పెట్టాము అంటే శనీశ్వరుడు కూడా అంటే అంత అంటే బాధ పెట్టడు అనేసి కూడా నేను ఇది చదివాను. ఇప్పుడు మన ఇప్పుడు మన ఇంటి దగ్గరికి వచ్చి అరిచింది అనుకోండి, మనల్ని అనుగ్రహించడానికే, నువ్వు ఇన్నాళ్ళు పడ్డ కష్టం చాలే, ఇక ఏంటంటే ఇప్పుడు నాకు పెట్టు, నీ నేను తింటాను, నీ బాధలు పోతాయి అన్నట్టు నాకు అనిపిస్తుందండి. ఇప్పుడు అందుకు ఈ మధ్య వస్తున్నాయి మాకు ఇంటి దగ్గర కాకి కాకులు, మాట ఇన్నాళ్ళు వచ్చేవి కాదు. అప్పుడు నేనేం చేస్తున్నాను అంటే మార్నింగు ఆరున్నరకు వస్తుంది, అరుస్తుంది అన్నమాట. అరిస్తే బిస్కెట్స్ పెడతాను. తర్వాత మధ్యాహ్నం అరుస్తుంది, అప్పుడు అన్నం పప్పు నెయ్యి పెడతాను అనమాట. నేను తినకముందే పెడతానండి. ఎంగిల్ది ఎప్పుడు కాకికే కాదు ఏ జంతువుకి ఎంగిలివి పెట్టకూడదు. మనం చూడండి తిని తిని వదిలేస్తే కుక్కకు పెట్టేస్తామంటారు కదా, అది కూడా నేను పెట్టనండి. ఎంగిలివి ఎప్పుడు పెట్టకూడదు. తర్వాత సాయంత్రం నాలుగు గంటలకు వస్తుందండి, అప్పుడు కూడా బిస్కెట్సే పెడతాను. మీరు కూడా ఇలాంటి అంటే ఈ వీడియోలో చెప్పిన ఇబ్బందులు ఎదుర్కొంటే మాత్రం ఇలా చిన్న చిన్న రెమెడీస్ చేసుకోండి. Thank you.